నమస్కారం, welcome back to my channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు రెండు డిఏలకు మోక్షం అండి. త్వరలో ప్రభుత్వ ఉత్తర్వులు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. సో ఈ రెండు డిఏలతో పాటు ఇప్పటివరకు మనకు డిఏ అరియర్స్ ప్రభుత్వం ఎవరెవరికి ఎంత బేసిక్ ఉన్న వారికి ఎంత అరియర్స్ బకాయి పడిందనే వివరాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. సో వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత మీరే డిఏ తీసుకోవడానికి రెడీగా ఉన్నాము, ఇచ్చేవారు ఎవరు అని కూడా కామెంట్ చేస్తారు. సో వీడియో అయితే ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఎంప్లాయీస్ మరియు పెన్షనర్స్కి న్యూ డిఏ టేబుల్ అండి. రెండు వేల ఇరవై నాలుగు జనవరి అండ్ రెండు వేల ఇరవై నాలుగు జూలై. సో కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు జనవరి డిఏను నాలుగు శాతం గాను, అలాగే రెండు వేల ఇరవై నాలుగు జూలై డిఏను మూడు శాతంగాను ప్రకటించేసింది. సో ఈ రెండిటి మొత్తము మనకు రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి ఏడు శాతం కేంద్రం అయితే ప్రకటించడం జరిగిందనమాట. సో దీని కేంద్రం ఒక శాతానికి మన రాష్ట్ర ప్రభుత్వం సున్నా పాయింట్ తొమ్మిది ఒక శాతం ప్రకారంగా చూసుకున్నట్లయితే ఆరు పాయింట్ మూడు ఏడు శాతం అయితే రావాల్సి ఉందండి. సో మరి ఈ డిఏ రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి డిఏలో ఎంత బేసిక్ ఉన్న వారికి ఎంత పెరుగుతుంది, అలాగే ఇప్పటి వరకు ఓవరాల్గా మనకు ఎన్ని డిఏలు పెండింగ్లో ఉన్నాయి, సో వాటి మొత్తం ఎంత, ఎన్ని నెలలు పెండింగ్లో ఉన్నాయి, సో ఎంత బేసిక్ ఉన్న వారికి ఎంత డిఏ ప్రభుత్వం బకాయి పడింది అనే వివరాలు కూడా సో పూర్తి స్థాయిలో తెలుసు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఆలస్యం ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ముందుగా మనం ఇక్కడ చూడ చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ ఈ టేబుల్లో మనం చూడొచ్చు ఎరియర్స్ అండి. ఇవన్నీ కూడా మనకు ఎరియర్స్ అయితే. సో మనకు రెండు వేల పద్దెనిమిది జూలై నుంచి చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు ముప్పై నెలలు, మళ్ళీ తర్వాత ఒక ముప్పై ఒకటి, ముప్పై, ఇరవై నాలుగు, పద్దెనిమిది, పన్నెండు, ఆరు, పద్దెనిమిది, పదహారు, సో పదహైదు, మొత్తం కలిపి రెండు వందల డిఏలు అండి. ఎప్పటి నుంచి అంటే జూలై రెండు వేల పద్ జూలై రెండు వేల పద్దెనిమిది నుంచి జనవరి రెండు వేల పదమూడు వరకు. కానీ మనకు జూలై రెండు వేల పదమూడు ఇరవై మూడు డిఏ కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో అది కూడా చూడొచ్చు. సో ఇక్కడ మనకు ఈ డిఏతో కలుపుకొని రెండు వందల పన్నెండు డిఏలు అవుతాయండి. నెలలకు సంబంధించి మొత్తం డిఏ బకాయిలు రెండు వందల పన్నెండు నెలలకు సంబంధించి ప్రభుత్వం వారి వారి బేసిక్ సంబంధించి ఇవ్వాల్సి అయితే ఉందన్నమాట. సో జూలై రెండు వేల పద్దెనిమిది నుంచి జూలై రెండు వేల ఇరవై మూడు వరకు సో రెండు రెండు వందల పన్నెండు నెలలకు సంబంధించి డిఏ ఇవ్వాలి. అలాగే ఇప్పుడు మనకు రెండు వేల ఇరవై నాలుగు జనవరి అండ్ జూలై నెల కలుపుకుంటే, సో వీటి ప్రకటన ప్రకారంగా ఇవి ఒక వన్ వన్ ఇయర్ అంటే ఒక ట్వంటీ ఫోర్ మంత్స్ కానీ అలా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. So twenty four months, twelve months or twenty four months అయితే మధ్యలో ఉండే అవకాశం అయితే ఉంది. అవి ఇంకా ఇంక్లూడ్ చేయలేదండి, ఎందుకంటే ఈ డిఏలు ఇంకా ప్రకటించలేదు కాబట్టి వీటిని ఇంక్లూడ్ చేయలేదు. కేవలం జూలై రెండు వేల ఇరవై మూడు వరకు మాత్రమే చూసుకున్నట్లయితే రెండు వందల పన్నెండు నెలలకు సంబంధించి డిఏలు. సో ఒక వీడియోలోకి తెలుపుదాం. సో టేబుల్ అన్ని ఇక్కడ చూడొచ్చు. సో మనకు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్నది బేసిక్ పే అండి. సో ఇవన్నీ డిఎస్ అన్నమాట. మనకు జనవరి రెండు వేల ఇరవై రెండుకు డిఏ అనేది ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు శాతానికి వెళ్ళిపోయింది. సో జూలై రెండు వేల ఇరవై రెండు డిఏ అనేది ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది శాతానికి, అలాగే జనవరి రెండు వేల ఇరవై మూడు డిఏ ప్రకటించిన తర్వాత మొత్తం టోటల్ డిఏ డిఆర్ అనేది ముప్పై మూడు పాయింట్ ముప్పై పాయింట్ సున్నా మూడు శాతానికి చేరుకోవడం జరిగింది. తర్వాత మనకు జూలై రెండు వేల ఇరవై మూడు డిఏ ప్రకటన అయితే జరిగింది. సో ప్రజెంట్ మనం తీసుకున్నటువంటి డిఏ ఇదే అండి. సో ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం అయితే ప్రజెంట్ మనం విత్డ్రా చేస్తున్నటువంటి డిఏ. ఇక తర్వాత రెండు డిఏలు మనకు ప్రకటన చేయాల్సి ఉంది. సో కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ ప్రకటించేసింది జనవరి రెండు వేల ఇరవై నాలుగు, జూలై రెండు వేల ఇరవై నాలుగు డిఏస్. సో జనవరి రెండు వేల ఇరవై నాలుగు కేంద్రం నాలుగు శాతం ప్రకటించింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి మూడు పాయింట్ ఆరు ఏడు శాతం యాడ్ చేయాలి కాబట్టి సో ముప్పై ఏడు పాయింట్ మూడు ఒక శాతము. తర్వాత ఇక్కడ కేంద్రం మూడు శాతం ప్రకటించింది అనమాట జూలై రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి. సో ఇక్కడ మనకు నలభై పాయింట్ సున్నా నాలుగు శాతం మొత్తం టోటల్ అవుతుంది. సో టోటల్ డిఏ అనేది నలభై పాయింట్ సున్నా నాలుగు శాతం క్యాష్ రూపంలో అయితే ఇవ్వాల్సి ఉంటుంది. వీటి తాలూకా అరియర్స్ అండి. సో రెండు వేల పద్దెనిమిది జూలై రెండు వేల పద్దెనిమిది నుంచి సో జూలై రెండు వేల ఇరవై మూడు వరకు మనకు రెండు వందల పన్నెండు డిఎల్ అండి. ఇది చూసుకోవచ్చు, ప్లస్ పన్నెండు ఇక్కడ. సో రెండు వందల పన్నెండు డిఏలకు సంబంధించి వారి యొక్క బేసిక్ పట్టి ఎంతెంత అమౌంట్ వస్తుంది అనేది కూడా మనకి లాస్ట్ రైట్ సైడ్లో అయితే ఇవ్వడం జరిగిందండి ఇది. సో ఇక్కడ చూడొచ్చు. సో పంతొమ్మిది వేల రూపాయలు బేసిక్ పే ఉన్న వారికి ప్రజెంట్ తీసుకుంటున్నటువంటి డిఏడిఆర్లు ఆరు వేల మూడు వందల తొంభై ఏడు రూపాయలు మాత్రమే. కానీ మనకు ఈ రెండు డిఏలు ఇంప్లిమెంట్ అయిన తర్వాత వచ్చే డిఏ అనేది మనకు ఏడు వేల ఆరు వందల ఎనిమిది రూపాయలు. సో ఇది డిఏ క్యాష్ రూపంలో అయితే చెల్లుబాటు జరుగుతుంది. ఇక బకాయిలు అరియర్స్ విషయానికి వచ్చినట్లయితే పంతొమ్మిది వేల రూపాయలు బేసిక్ ఉన్న వారికి లక్ష నలభై ఏడు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది రూపాయలు అయితే ప్రభుత్వము చెల్లించాలన్నమాట. సో చూసుకోవచ్చు ఫ్రెండ్స్, బేసిక్ పే పంతొమ్మిది వేల రూపాయలుగా ఉన్న వారికి డిఏ అరియర్స్ ఎప్పటి నుంచి రెండు వేల పద్దెనిమిది జూలై నుంచి రెండు వేల ఇరవై మూడు జూలై వరకు ఇంకా ఈ రెండిటి అరియర్స్ కలపలేదన్నమాట. సో ఈ రెండిటి అరియర్స్ ఇంకా కలపలేదు, జనవరి మరియు జూలై రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి కలపలేదన్నమాట. ఈ ఇవి కాకుండా ఇప్పటి వరకు మాత్రమే, సో ఈ రెండు మాత్రమే ఇక్కడ నుంచి ఇక్కడి వరకు మాత్రమే లక్ష నలభై ఏడు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది రూపాయలు అయితే వారి బేసిక్ ప్రకారంగా రావాల్సి ఉంది. సో ఒక బేసిక్ ఎవరెవరి బేసిక్ ఎంత ఉంటే అంత మనమైతే ఇప్పుడు చూసేద్దాం. సో చూడొచ్చు ఫ్రెండ్స్, మీరు స్క్రీన్ని పాస్ చేసైనా చెక్ చేయొచ్చు. సో మనం ఇప్పుడు ముప్పై వేలలో చూద్దాం. సో ముప్పై వేల రూపాయలు బేసిక్ పే ఉన్న వారికి ప్రజెంట్ తీసుకుంటున్నటువంటి డిఏ అనేది పదివేల నూట యాభై ఐదు రూపాయలు. కానీ మనకు రెండు డిఏలు అమలు అయితే వచ్చే అమౌంట్ పన్నెండు వేల ఏడు డెబ్బై ఆరు రూపాయలు. సో ఇప్పటి వరకు డిఏల రూపంలో కోల్పోయిన అమౌంట్ రెండు లక్షల ముప్పై నాలుగు వేల ఆరు వందల యాభై ఏడు రూపాయలు అయితే ప్రభుత్వం బకాయి పడిన ప్రభుత్వం బకాయి పడింది ఇంత మొత్తం అండి. సో అక్షరాల రెండు లక్షల ముప్పై నాలుగు వేల ఆరు వందల యాభై ఏడు రూపాయలు అమౌంట్ అన్నమాట. సో మరొక నెంబర్ చూద్దాం. సో ఫార్టీ థౌజండ్లో చూద్దాం. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూడొచ్చు, forty thousand eighty rupees basic ఉన్న వారికి సో ప్రజెంట్ తీసుకుంటున్నటువంటి డిఏ డిఆర్ అయితే ఇది. సో వాళ్ళకి రావాల్సిన డిఏ డిఆర్ అయితే పదహారు వేలు అండి. సో ఇప్పటి వరకు ప్రభుత్వం బకాయి పడినటువంటి మొత్తము డిఏల రూపంలో జూలై రెండు వేల పద్దెనిమిది నుంచి జూలై రెండు వేల ఇరవై మూడు వరకు మూడు లక్షల అక్షరాల మూడు లక్షల పదకొండు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది రూపాయలు. వీటన్నిటిని త్వరితగతిన ప్రభుత్వం చెల్లించాలని అయితే ఉద్యోగ పెన్షనర్లు కోరుతున్నారు. ఇంకా యాభై వేల్లో చూద్దామండి. సో యాభై వేలు బేసిక్ ఉన్న వారికి ప్రజెంట్ తీసుకున్నటువంటి డిఏ అనేది పదహారు వేల ఎనిమిది వందలు, కానీ రావాల్సిన డిఏ ఇరవై వేల రూపాయలు. సో వారికి ఇప్పటి వరకు ప్రభుత్వం బకాయి పడిన డిఏ రూపంలో బకాయి పడినటువంటి అమౌంట్ వచ్చేసి అక్షరాల మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల ఇరవై రూపాయలు. ఇంకా అరవై వేలలో చూద్దామండి. సో అరవై వేల ఐదు వందల నలభై రూపాయలు బేసిక్ ఉన్న వారికి చూడొచ్చు. ప్రజెంట్ తీసుకున్నటువంటి డిఏ డిఆర్లు ఇరవై వేల రూపాయలు, ఇరవై వేల మూడు వందలు, రావాల్సింది ఇరవై నాలుగు వేల రెండు వందలు. సో ఇప్పటి వరకు ప్రభుత్వం డిఏల రూపంలో పెట్టిన బకాయిల మొత్తము నాలుగు లక్షల డెబ్బై ఒక్క వేలు. సో ఒక యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలలో చూద్దామండి. సో డెబ్బై వేల రూపాయలు బేసిక్ ఉన్న వారికి ఇరవై ఎనిమిది వేల రూపాయల వరకు రావాల్సి ఉంటుందండి డిఏ డిఆర్ రూపంలో. ప్రభుత్వం బకాయి పడిన మొత్తము ఐదు లక్షల నలభై ఎనిమిది వేల రూపాయలు బకాయి పడింది. ఇంకా ఎనభై వేలలో చూద్దాము. సో ఎనభై వేల మూడు వందల రూపాయలు బేసిక్ ఉన్న వారికి చూసుకోవచ్చు, ముప్పై రెండు వేల వరకు డిఏడిఆర్లు రావాల్సి ఉంది. అలాగే అరవై ఆరు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల వరకు కూడా ప్రభుత్వము డిఏల రూపంలో బకాయి పడింది. సో వీటిని విడతల వారీగా అయినా చెల్లించాలని అయితే ఇది టోటల్ అమౌంట్ అంది. సో ప్రభుత్వం మరి ఎప్పుడు చెల్లిస్తుందా అనే దానిపైన అయితే స్పష్టత లేదన్నమాట. సో ఇవి ఎప్పుడు వస్తాయో అనేది స్పష్టత లేని అంశము. ఇక తొంభై వేలు బేసిక్ ఉన్న వారికి డిఏడిఆర్ రూపంలో ముప్పై ఆరు వేలు రావాల్సి ఉంటుంది. అలాగే మనకు ఈ మేరకు ఏడు లక్షల రూపాయల వరకు వారికి డిఏ డిఆర్ రూపంలో బకాయి పడింది. ఇక లక్ష రూపాయల్లో చూసుకున్నట్లయితే సో లక్ష రూపాయలు బేసిక్ ఉన్న వారికి నలభై వేల రూపాయలు డిఏడిఆర్ రావాల్సి ఉంది. వీళ్ళకి ఏడు లక్షల డెబ్బై తొమ్మిది వేల వరకు ప్రభుత్వం బకాయి పడింది. సో చూసుకోవచ్చు ఫ్రెండ్స్ ఇవన్నీ. ఇంకా సో గరిష్టంగా లక్ష నలభై మూడు నలభై మూడు వేల రూపాయలు బేసిక్ ఉన్న వారికి యాభై ఏడు వేల రూపాయల మూడు వందల వరకు కూడా డిఏడిఆర్ రావాల్సి ఉంది. వీరికి పదకొండు లక్షల పన్నెండు వేల రూపాయలు బ ప్రభుత్వం బకాయి పడింది అనమాట. సో ఇక ఇవన్నీ సో ఒక్కొక్కరికి వారి యొక్క బేసిక్ని బట్టి మనకు ఇక్కడ పద్నాలుగు లక్షల వరకు కూడా పద్నాలుగున్నర లక్షల వరకు కూడా ప్రభుత్వం బకాయి పడింది అనమాట. సో వీటిని విడతల వారీగా చెల్లించాలి. సో ఈ చెల్లింపులకు సంబంధించి షెడ్యూల్ ఒకటి విడుదల చేయండి అని ఉద్యోగ పెన్షనర్లు కోరుతున్నారు. వీటన్నిటిని ఒక్క డిఏ డిఆర్ బకాయిలే అండి ఇవి. సో ఒక డిఏ డిఆర్ బకాయిలే ఈ మేరకు అయితే ఉన్నాయి. ఇంకా ఎస్ఎల్స్, టీఏస్, ఈఎల్స్, అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవన్నీ కలుపుకుంటే ఇంకా అనేకమైతే ఉంటాయి. సో కాబట్టి వీటిని త్వరితగతిన షెడ్యూల్ ప్రకారంగా అయినా చెల్లించాలని కూటమి ప్రభుత్వాన్ని ఉద్యోగ పెన్షన్లు కోరుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.